హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు అయితే మేము A to Zకి వెళ్ళామన్నమాట. ఇక్కడ పక్షులు అంటే ఇదొక zoo park లాగుంటుంది. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మమ్మీ A to Zకి వెళ్దాము, A to Zకి వెళ్దాము అంటే నేనే వెళ్దాంలే వెళ్దాంలే అనేసి చెప్తూ ఉన్నాను అనమాట. సో ఒకరోజు ఫైనల్గా మా హస్బెండ్ బర్త్డే వచ్చింది. సో ఇంకా వెళ్ళాలని ఫిక్స్ అయిపోయినాము. సడన్గా అనుకున్నాం అనమాట A to Zకి వెళ్ళాలనేసి. సరే వెళ్ళిపోయాము. మాకు దగ్గరే అనమాట, జస్ట్ హౌస్ నుంచి ఒక 10 to 15 minutes డిస్టెన్స్లో ఉంటుంది అంతే. సో ఇంకా వెళ్ళాలనుకొని వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళాక అసలు ఇన్ని రోజులు ఎందుకు రాలేదు, ఎంత మిస్ అయ్యాను అనిపించింది. అసలు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. అన్నిటికన్నా నాకు ఈ పక్షులు అయితే చాలా బాగా నచ్చింది. బయట పక్షులు, ఈ ర్యాబిట్స్ ఇవంతా కామన్, మనం బయట చూస్తూ ఉంటాము. సో మనం ఎప్పుడు ఇలా పక్షులు వచ్చి మన పైన వాలడము, ఇలా ఫుడ్ మన చేతిలో ఫుడ్ పెట్టుకుంటే తినడము, ఇలా మనం ఎప్పుడు చూడలేదు కదా. చాలా కొత్తగా అనిపించింది, చాలా బాగా నచ్చింది నాకు. సో మన పక్షులు ఏమంటే ఒక నెట్లో పెట్టేసి మనం లోపల అవి లోపల ఉంటాయి, మనం బయట నుంచి చూడడం వరకే తెలుసు. సో ఇలా డైరెక్ట్గా మన హ్యాండ్లో ఎప్పుడు నేనైతే చూడలేదు. సో ఫస్ట్ టైం చూసాను కదా, చాలా బాగా నచ్చింది అనమాట. మా పిల్లలకైతే ఇంకా చాలా చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఈ పక్షులు మ్యాంగో కలర్లో ఉన్నాయి కదా, అసలు అయితే అవి చాలా బాగున్నాయి. అవి అయితే ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాయంటే మనం హ్యాండ్లో ఇలా ఫుడ్ పెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా అవే వచ్చి వాళ్తాయి అన్నమాట. సో అవి ఏమవుతుందో తెలీదు, ఒకసారి సడన్గా ఒకేసారి అన్నీ ఎగురుతున్నాయి అన్నమాట. ఒకేసారి అన్నీ ఎగురుతాయి ఇలాగా, మళ్ళీ సడన్గా వాటి ప్లేస్ వాటికి అవి ప్లేస్ ఎలా ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అప్పుడప్పుడు అలా సడన్గా అన్నీ ఒకేసారి ఎగురుతాయి, మళ్ళీ సేమ్ మళ్ళీ అలానే వాటి ప్లేస్ వాటికి వచ్చేస్తాయి అనమాట. సో చూడండి, ఇలా ఆ తాడు పైన కూర్చో ఉంటే మనం ఫుడ్ పెట్టుకొని ఇలా హ్యాండ్ ముందర తీసుకెళ్ళామంటే ఆటోమేటిక్గా వచ్చి తింటూ ఉంటాయి. చాలా బాగుంది. సో ఇవి ఓకే. నెక్స్ట్ వాటికి వెనకాల కూడా మనకు ఆ పెద్ద బర్డ్ అనేది ఉంది కదా, సో అవైతే మాట్లాడతాయంట, కానీ మేము ఉన్నప్పుడైతే మాట్లాడలేదు. సో ఇది వచ్చి మనకి A to Z park. Each పర్సన్కి 100 రూపీస్ టికెట్. నెక్స్ట్ వచ్చి మనం నార్మల్ డేస్లో వెళ్ళామంటే ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు అక్కడ. Week days and weekends and హాలిడేస్లో వెళ్ళామంటే Saturday Sunday and normal holidays అప్పుడు వెళ్ళామంటే ఫుల్ రష్ ఉంటారు. సో అప్పుడైతే మనం టైం అయితే స్పెండ్ చేయలేము. సో మేము నార్మల్ వీక్ డేస్లో వెళ్ళాము కాబట్టి మాకు కొంచెం ఫ్రీగా చాలా సేపు అయితే టైం అయితే స్పెండ్ చేసాము. మనీకి వర్త్ అనమాట. సో ఇది ఓన్లీ ఈ పక్షులదే ఇంకా బయట కూడా ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ దీని తర్వాత కూడా చాలా ఉన్నాయి. కానీ నాకెందుకో ఇదే చాలా బాగా నచ్చిందనమాట. ఎక్కువ టైం ఇక్కడే ఉండిపోయినాము నేను, పిల్లలు. ఫుడ్ అయితే ఫస్ట్ బాగా తినిపిచ్చేసాము. మళ్ళీ కూడా ఫుడ్ సరిపోలేదు, ఇంకా కాసేపు ఉంటాం కదా మనం, మళ్ళీ వెళ్ళి మా హస్బెండ్ ఫుడ్ తీసుకొచ్చాడనమాట. తీసుకొని వచ్చాక మళ్ళీ హ్యాండ్లో పెట్టుకుంటే అవి వచ్చి ఆటోమేటిక్గా చేతి పైన వాలి ఫుడ్ తింటూ ఇలా షోల్డర్స్ పైన వాలుతుంది, హ్యాండ్ పైన వాలుతుంది, తల పైన వాలుతుంది. ఇవైతే బిగ్ సైజ్ అనమాట. వీటికి మనకి ఇలా పైన ఫొటోస్ తీసుకోవచ్చు. అది ఎక్స్ట్రా అమౌంట్ మనకి 100 రూపీస్ ఎక్స్ట్రా అమౌంట్ అంట. అవి మనం ఇలా భుజం పైన పెట్టుకొని మనం అలా ఫొటోస్ are videos తీసుకోవచ్చు. కానీ చాలా బాగుందండి. ఇది ఒక ప్రపంచం లాగా ఉంది. మనం దీంట్లోకి వెళ్ళిపోయామంటే మళ్ళీ బయట రావడం కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే బయట వచ్చినా కూడా ఆ మెమరీస్ అలానే ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళని చూసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో వాళ్ళ పిల్లల కోసమే కదా మనం ఇంత కష్టపడేది. వాళ్ళ హ్యాపీనెస్ చూసేసరికి నాకు ఇంకా చాలా బాగా అనిపించింది. సో ఇంకా మళ్ళీ వెళ్దాము మళ్ళీ వెళ్దాము అన్నారు. అసలు నాకే అనిపించింది మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాలి అనేసి. సో మళ్ళీ మేము వెళ్ళాము. ఫస్ట్ టైం మాత్రం వీక్ డేస్ వెళ్ళాము. ఈ వీడియో తీసేటప్పుడు చాలా ఫ్రీగా ఉండింది, ఎక్కువసేపు టైం స్పెండ్ చేసాము. తర్వాత సండే వెళ్ళామన్నమాట. అసలు ఫుల్ రష్ ఉన్నారు. ఫుల్ అసలు దాటడానికే చాలా టైం పట్టింది. ఈ లైన్ దాటడానికి చాలా టైం పట్టింది. ఫుల్ రష్ ఉన్నారు. ఎక్కువ టైం కూడా అక్కడ మేము స్పెండ్ చేయలేకపోయాము. సో అందుకే చెప్పాను నార్మల్ డేస్లో వెళ్ళామంటే మనం కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు, ఎంజాయ్ కూడా చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో మీరు కూడా నార్మల్ డేస్లో వెళ్ళారంటే చాలా ఫ్రీగా ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంచెం హడావిడి పెట్టరు, టైం అయిపోయింది వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని. నార్మల్ రష్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే టైం అయిపోయింది మేడం మీరు వెళ్ళిపోవాలి, ఇంకా మీరు వచ్చి చాలా చాలా టైం అయింది అని చెప్తారు. సో అందుకు మేము నార్మల్ వీక్ డేస్లో ఫస్ట్లో మాకు తెలీదు, కానీ వీక్ డేస్లో వెళ్ళాము. సెకండ్ టైం వెళ్ళినప్పుడు అర్థమైంది. సో ఇలా హాలిడేస్ అప్పుడు సండేస్ అప్పుడు రాకూడదు, వచ్చామంటే ఇలా రష్ ఉంటారు, ఎప్పుడైనా వస్తే నార్మల్ డేస్లో రావాలి అనేసి అనుకున్నాము. ఇప్పుడు చూడ్డానికి కూడా అంత రష్ లేరు కాబట్టి కొంచెం మాకు ఫ్రీగా ఉండింది అనమాట. ఆ పక్షులు అన్నీ కూడా ఒక్క చోటే వచ్చి వాలుతున్నాయి. సండేస్ అప్పుడు ఏమైందంటే అవి ఒక్కొక్క చోటికి వెళ్ళిపోతాయి కాబట్టి మన దగ్గర ఎక్కువ పక్షులు మన దగ్గర రావడం లేదనమాట. సో అది ఒకటి. సో ఇలా పైకి వాటికి ఒక చిన్న చిన్న గృహల్లాగా కట్టున్నారనమాట, బాక్సెస్ లాగా. సో అవి కొంత టైం అయిపోయాక దాని ప్లేస్కి అవి వెళ్ళిపోతాయి. సో చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. A to Z చాలా బాగుంది. ఇది ఒక zoo park లాగుంది. zoo park అంటే zoo park కాదు, సో ఆ ఫీల్ వస్తుందన్నమాట మనకి. సో చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. మీరు వెళ్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. అసలు మెమరబుల్గా ఉంటుంది ఆ డే అనేది, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు డైరెక్ట్గా పక్షుల్ని ఇలా చూడం కదా, సో డైరెక్ట్గా చూసేసరికి చాలా హ్యాపీగా ఉంటుంది.
సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much. Bye bye.